దేవునికి మహిమ కలుగును గాక. మహిమ ఎల్లప్పుడూ దేవునికి. పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచు వేలాది నదులన్నీ నీ మహిమను పరము పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచు నీవే నీవే నా అతిశయ, నీవే నా అతిశయము, నీకే నా ఆరాధన. కొనియాడబడుచున్న నా యేసయ్యా.
లేకుండా చేసే సుందరండగా వచ్చింది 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 క్రిస్మస్ పండుగ. మాఫీ కదా. ఇంటికి రంగులు కాదు, పంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతులు చిందులు కాదు. ఇంటికి రంగులు రంగులు కాదు, అల్లరి ఆటలు కాదు.
ఎదురున్న వారు చక్కగా ఎదరికి జరగండి, వెనకున్నటువంటి వారు కూడా జరిగి ఒక క్రమమైన పద్ధతిలో మనము ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు మనము పొందుకోవలసిన వారమై ఉన్నాం. అందరు కూడా లేచి నిలబడి మనసారా స్తుతించి ఆరాధన చేసి ఉంచడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి ఎవరు దయచేసి మాట్లాడుకు అందరము కూడా ప్రార్థనలో ఉందాం. యేసయ్యా, ఈ శ్రేష్టకరమైన సమయాన్ని దేవా మీరు మాకు ఉన్నాము నాయన. యథార్థమైన విరిగి నలిగిన హృదయముతో ఆరాధన చేస్తారు, ప్రభుని స్తుతిస్తారు. ప్రభుని దగ్గర మనము దగ్గరగా ఉండాలి. ఎవరైతే దూరంగా ఉన్నారో, ఎవరైతే అంగీకరించకుండా ఉన్నారో, నిజమైన క్రిస్మస్ ప్రభు మనకు తెచ్చాడు. ఆయనకు దగ్గరగా ఎట్టి రాత్రినైనా నీ సన్నిధి మాకు నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నా ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా, యేసయ్యా, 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 ఆరాధన చేద్దాం. యేసయ్యా చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, నీ ముఖము మనోహరము. యేసయ్యా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖము మనోహరము, నీ స్వరము నా క్రిస్మస్ ఆరాధనలో మనము దగ్గరగా చేసుకుని ప్రభువును మనము ఆహ్వానము పలుకుదాం. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనకలన నిన్ను వీడి క్షణమైనా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనకలన నిన్ను వీడి క్షణమైనా, నీ ముఖము నిత్యము, నీ మాట మరచిపోము. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనకలనా నిన్ను వీడి క్షణమైనా, నీ ముఖము మనోహరము. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ఆయన ముఖము మనోహరముగా దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క ప్రకాశమైన శక్తివంతమైన ఆయన సన్నిధిలో మనమందరము ఆరాధన చేద్దాం. ప్రభుని స్తుతించుదాం, ప్రభుని ఘనపరచుదాం, ప్రభుని మహిమపరచుదాం. యేసయ్యా స్తోత్రమునయ్యా, ఎనలేనటువంటి ప్రేమ చల్లని దేవా, మీరు మాకు దయచేసినందుకై స్తోత్రములునయ్యా.
ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనలను తాకబోతూ ఉండగా పరిశుద్ధాత్మ సన్నిధిలో మనమందరము కూడా చేరి దేవుని యొక్క దాసుల ద్వారా, అభిషక్తుల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మనము వినబోతూ ఉండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును, హృదయాన్ని దయచేసి నడిపించబడినట్లుగా బిగ్గరగా రెండు చేతులపై దేవుని యొక్క దాసులను, అభిషక్తులను దూర ప్రాంతము నుండి మన మధ్యకు క్షేమముగా నడిపించి ఉండగా ఈ రాత్రి సవిస్తారమైన దేవుని యొక్క వాక్యాన్ని మనము వినబోతూ ఉండగా మనసును, హృదయాన్ని ప్రభు మనకు దయచేసి ఈ రాత్రి యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ సమయంలో దైవజనులతో వచ్చినటువంటి సేవకులు ఉదయకిరణ్ గారు ఏకీభవించుతాం. Thank you. వస్తున్నారు. దయచేసి అందరూ కూడా ప్రార్థనలో ఉందాం. యేసయ్యా, ఈ రాత్రి నైనా తనివి తీరా నీ వాక్యాన్ని స్వరమును ఈ రాత్రి దేవా మాకు వినిపించు నాయనా. మమ్మల్ని ప్రత్యేకంగా తాక, మమ్మల్ని బలపరచు. Thank you Jesus.
ప్రార్థన చేసుకుందాం. ద్వారా నేను మహిమపరిచి ఉన్నాం ప్రభువా. ఆరాధనలో కూడా.
ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు ప్రభువు వారి మహాపరిశుద్ధమైన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని కోరి మంచి వర్తమానాన్ని మనం విందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వైన దూర ప్రాంతం నుండి మమ్మల్ని క్షేమంగా నడిపించారు మాకైతే తెలియదు. నీ ఆకర్షణలో, నీ కనుదృష్టిలో ఎవరున్నారో మాకైతే తెలియదు. ఎవరి కోసం నడిపించారో మాకైతే తెలియదు. కానీ తండ్రి, మేము నడిపింపబడిన కారణము ఈ సమయంలో నెరవేరునట్లుగా నీ కార్యాన్ని జరిగించమని కోరుతున్నాను. వినబడుతున్న వర్తమానం ఏ ఈ పాట చాలా బాగుంటది కానండి, నేను అడిగేది ఏం చెప్పనా, ఈ పాట పాడేంత సీన్ మనకుందా అని నా డౌట్. లాస్ట్ అలా పెట్టలేమనేది మీ మనస్సాక్షి మీకు ఇస్తున్న ఆన్సర్ అయితే, మీరు నీతిమంతులు కాదని దేవుడు మీకు ఇస్తున్న సర్టిఫికేట్. ఎంతమంది జీవితాలను పాడు అయిపోగానే ఏదో ఈ పై నుంచి అలా కిందికి నవ్వుతారు.
ఇటు నుంచి ఇటు అలా సైడ్కి కంటికి మళ్ళీ ఎఫెక్ట్ పడకుండా చేసి చేసుకొని ఇయర్ ఫోన్ కింద హోల్ ఉంటుంది, దాన్ని పుచ్చేస్తాం, మళ్ళీ బయటికి రెండు చెవులకు పెట్టేస్తా అంటే మళ్ళీ బయట నుంచి ఎవరైనా పిలిస్తే వినపడాలి కదా. అందుకే ఒక్క ఇయర్ ఫోన్ మాత్రమే పెట్టి ఒకటేమో లోకానికి అమ్మ పిలుస్తుందో నాన్న పిలుస్తాడని ఒక చెవు అమ్మ నాన్నకి, ఒక చెవు పాపపు లోకానికి వేసేసి చూడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి చూడకూడని దృశ్యాలు చూస్తూ చెయ్యకూడని పనులు చేస్తూ ఉన్న యవనస్తులు క్రైస్తవ్యంలో లేరా? ఉన్నారు. నేను అడుగుతున్నా, నీ పర్సనల్ లైఫ్ కాముకత్వము దృశ్యాలు ఇవన్నీ నువ్వు చూస్తున్నట్టు గుర్తుపెట్టుకో, నువ్వు నీతిమంతుడు కాదు. ఎందుకు నీతిమంతుల గురించి మనం మాట్లాడే పైన ఎలాంటి వాడు చెప్పండి. సో ఇప్పుడు ఎవరైతే బ్యాప్టిజం పొందలేదో వారు నీతిమంతులు కాదు, ఎవరైతే సంఘానికి రాలేదో వారు నీతిమంతులు కాదు, ఎవరు ఉండట్లేదో, సంఘానికి భయపడరో, కాపర్లకు రెస్పెక్ట్ ఇవ్వరు, ఇంకా ఎవరైతే బైబిల్ కనీసం చదవరో. లాస్ట్ ఏం చెప్పింది చెప్పినా, ప్రార్థన చేయండి గారు అని పెట్టింది. నాకు అనిపించింది ఆ కామెంట్ నేను చూసాను కాబట్టి సరిపోయింది. అదే కామెంట్ వాళ్ళు ఆయన చూస్తే కామెంట్ is illegal. భార్య మరి ఈ రోజు నీ కామెంట్ ద్వారా దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడు, నిన్ను ఇంతగా బాధ పెడుతుంటిరా, నాకు తెలియకపోయినే, నాకు ఇంత బుద్ధిహీనున్నాయి, నాకు డిలీట్ చేశాను, చితకొట్టాను. అంతవరకు ఉత్తుత్తి కొడితే అప్పటి నుంచి కుక్కని కొట్టాడు కొడతాడు కదా. ఎందుకు కుటుంబంలో జరిగిన బయట పెట్టుకోకూడదు అని ఇంకో విషయం చెప్పనా, ఎవ్వరు కూడా వేరే వాళ్ళతో మీ కుటుంబ సభ్యులను పో ఎవ్వరు కూడా బయట వాళ్ళతో మీ కుటుంబ సభ్యులు పోల్చు. ఎక్కడ కుటుంబాలు గొడవలు వస్తాయంటే గమనించండి, పక్కింటోడు వాడి శాలరీ వేరు, మీ ఆయన శాలరీ వేరు. ఆయన ఫ్రిడ్జ్ కొన్నాడు, ఫ్లైట్ కొన్నాడు, అది వాడి దరిద్రం, వాటితో నువ్వు పోలిస్తే ఇలా పోల్చే వాడిని చూస్తే నాకు డౌట్ అడగాలనిపిస్తాయి. ఆడు ఫ్రిడ్జ్ కొన్నాడు, నువ్వు ఉన్న వేస్ట్, ఆడు అది కొన్నాడు, నువ్వు దాచిపెట్టు వాడు వర్ధిల్లడు, కానీ వాడు వాడు కనికరాన్ని పొందుడు అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఒకవేళ యోసేపుకు దక్కిన ఆశీర్వాదం మీకు. మూడవదిగా దేవునితో ఎలా అనుసంధానం చేసుకోవాలని మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై. జాగ్రత్తగా వినాలండి, ఇక ఐదు నిమిషాలు నేను ముగిస్తాను, జాగ్రత్తగా విందాం. అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతను యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నాడు. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన తాగేసి వచ్చేవారు మా దగ్గరికి, కౌగలించుకొని మాట్లాడేవారు, తాగొచ్చేవారు కౌగలించుకొని భయంకర దగ్గరికి వెళ్ళడానికి ఏదో కంపు వచ్చేసి అయినా నువ్వు మారిందన్నాని ప్రేమగా మాట్లాడేందుకు మారిన వారి సాక్ష్యాన్ని నేను చాలా విన్నాను. వ్యభిచారులతో కౌగలించుకొని మాట్లాడినందుకు, అమ్మాయిలతో అక్రమమైన సంబంధాలు పెట్టుకున్నవారు మా ఇలా పాపం చేశాడు కదా, ఏంటి మారాడంటే అన్న మీరు మాట్లాడిన తర్వాత వాళ్ళు మార్పు వచ్చిందన్నా. ఎందుకు వేలెత్తి చూపిస్తున్నావు, ఎందుకు ఇంత సూటిగా మాట్లాడుతున్నా అంటే మళ్ళా చెబుతున్నానండి, మీరు పాపులు అని తీర్పు తీర్చడానికి నా నేనెవరని చెప్పండి. ఒకప్పుడు నేను ఎక్స్ పాపినే, ఏ భేదం లేదు, అందరము.
నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. కానీ ఆ కృప మమ్మల్ని మార్చినట్లుగా మిమ్మల్ని మార్చడానికి కృప ఎదురు చూస్తుంటే ఎంతకాలం ఆ కృపను బాధపడతారు చెప్పండి? ఎంతకాలం దేవుడు తన చేతులు చాచి పిలవాలి చెప్పండి? ఎంతకాలం ఇంకా నీ కోసం మారుతా? ఇక ఆపించేద్దామంటే దేవునికి ఏడుపు రాకుండా మంచి జీవితంలో ఎలా ఉన్నావో, ఎన్ని పాపములు జరిగించావో ఒక్కసారి ఐదు నిమిషాలు దేవుని సన్నిధిలో మనం చేసిన ప్రతి పాపాన్ని అపరాధాలు ఒప్పుకుందాం. నమ్మండి, దేవుని నమ్మండి, దేవుడు చెప్పిన వాగ్దానం నమ్మండి. అతిక్రమములు దాచిపెట్టువాడు ఎన్నటికి వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందును దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక యోసేపు వలె నీ వ్యక్తిగత జీవితంలో నీతిమంతుడు ఉండకపోతే దయచేసి నీ పాపములను ఒప్పుకొని దయచేసి దేవుని సన్నిధిలో నీతిమంతులుగా తీర్చిదిద్దబడతాం. కుటుంబంలో ఏదైనా తప్పిదాములు అపరాధములు చేసి ఒకరినొకరు అవమానపరుచుకున్న పొజిషన్స్ మన కుటుంబంలో ఉంటే దయచేసి మన కుటుంబం నిమిత్తం పశ్చాత్తాపడి ఈ రోజు ఇంటికి వెళ్ళి మన వాళ్ళకి సారీ చెప్పడానికి మన పొందుదాం.
నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృప కనికరం చూపించుము.
అవును ప్రభువా, నీకు స్తోత్రం.
నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృప కనికరం చూపించుము.
నేను చేసిన పాపాలు అపరాధాలు క్షమించి నీ వాత్సల్యముతో, నీ బాహుల్యముతో, నీ కృప కనికరముతో నా జీవితాన్ని మార్చు ప్రభువా అని కోరుతాం. పాపము చేశానయ్యా ఒప్పుకుందాం దేవుని సన్నిధిలో.
పాపము చేశాను, దోషినై ఉన్నాను. పాపము చేశాను, దోషినై ఉన్నాను. తెలిసి ఉన్నది నా అతిక్రమమే,
అవును ప్రభువా, మా అతిక్రమాలు మాకు తెలియజేసినందుకు నీకు స్తోత్రం.
తెలిసి ఉన్నది నా పాపములే,
దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం.
తెలిసి ఉన్నది నా అతిక్రమమే,
అవును ప్రభువా, ఆ పాపాలు విడిచిపెట్టడానికి శక్తిని దయచేయి ప్రభువా.
తెలిసి ఉన్నది నా పాపములే. నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయా.
మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు మనం చేసిన పాపాలు ఒప్పుకుందాం.
నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయా.
నిజంగా దేవుడు మనందరితో మాట్లాడున్నారు కాబట్టి ప్రభువా, నీ వాత్సల్యంతో నన్ను బ్రతికించేయ అని కోరుదాం. నీ వాత్సల్యం, నీ బాహుల్యం, నీ కృప కనికరం చూపించుము. ఉన్నవి నా అతిక్రమమే, తెలిసి ఉన్నవి పాపములే పాపములే నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకుందునయ్యా యేసయ్యా, నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకు. మనస్ఫూర్తిగా చెప్తామా? శుద్ధ హృదయం కలుగజేయు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. అత్యధికమైన ఆశీర్వాదము నాయన నీవు ఇచ్చిన యోసేపు జీవితం కేవలం వినువారు మాత్రమే ఉండి మమ్మల్ని మేము మోసపుచ్చుకోకుండా విన్న వాక్య ప్రకారంగా జీవించడానికి నీ కృప ఒక్కరిని నీ కృపాహస్తాలకు అప్పగిస్తూ క్రీస్తు వారి మహాపరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
మన సంఘ యవ్వన బిడ్డలు దగ్గర దగ్గర నాలుగు ఐదు రోజుల నుంచి ఈ జ ఏర్పాటంతా చేస్తున్నారు. మన సంఘ బిడ్డలు, వారి బిడ్డలంతా వారి ఈ సంవత్సరం ప్రత్యేకమైన యూత్ కార్యక్రమం జరిగించి కలిగినప్పుడు మరి దేవుని బిడ్డ యెషయా మా చిన్న కుమారుడు మరి అప్పటికే చేసి ఫోన్ చేసి మరి వారిని సిద్ధపరచడం, వారు కూడా చేసుకుని సాతానుడు ఎలా కొనసాగుతూ లాగుతున్నాడు బయటికి అర్థం చేసుకుని ప్రభు యొక్క మాట మరి ప్రతి ఒక్కరు లోబడి ప్రభులో జీవిస్తే ఈ ప్రయాస, యవనస్తులు పడే ప్రయాస, కష్టం వ్యర్థం కాకుండా మరి దేవుడు గొప్ప కార్య నిమిత్తం మరి దేవుని సంఘమైన మీరందరూ ప్రార్థన చేయమని మరొకసారి నేను అందరూ ఏకీవించి సిద్ధపడుతున్నారు. మీరందరూ పాలు పొందాలని మరొకసారి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ప్రార్థన. మా పరమ తండ్రి వారికి చక్కటి ప్రేరేపణ కలిగించి మరి ఈ యొక్క చక్కటి కార్యం బిడ్డలందరూ ఏకీవించి మా తండ్రి వారు కొంత మా తండ్రి పనుల్లోని కాపుదలిచ్చి ఉద్యోగం లేని స్థితిలో ఉన్న బిడ్డలకు కూడా మంచి ఉద్యోగములు ఇచ్చి నిన్ను స్తుతించి కనపరిచి నీలో కొనసాగే యోగ్యత మా సంఘంలో ప్రతి ఒక్కరికి దయచేయండి. మరి అందరూ ఏకీవించాలని తలుస్తున్నాం. ఏకీవించిన వారు ఉంటే హృదయపూర్వకంగా ఏకీవించి.